ప్రసిద్ధిగాంచిందంటే నిర్విచారమైన సుఖం. అందుకే దేవుడు ఏం చేశాడు? కాల్చి పడేయాలని కోరుకున్నాడు. వచ్చిన దేవదూతలతో ఏం మాట్లాడతారు? అబ్బాయిలు బాలురు కూడా వచ్చారు చూడండి. అంటే ఎంత దీన్ని విపరీతం అంటాం, పర్వర్షన్స్ అంటాం వీటిని, సెక్షువల్ పర్వర్షన్స్, లైంగిక సంబంధమైన విపరీతమైన కోరికలు. పిల్లలు వచ్చారు, బాలురు పెద్దవాళ్ళు కూడా వచ్చి కూడతాం రండి, బయటికి పంపించు. ఎవరితో? అమ్మాయిలా? అందుకే నాశనం చేశాడు. పిల్లవాని కూడా ఇన్ని కోరికలు ఉన్నాయా? విపరీతం అంటాం దాన్ని. వయసుతో నిమిత్తం లేదు, జాగ్రత్త. Sexual perversions and sexual addictions are prevailing in this days. Beware, జాగ్రత్త. ఏం చేయాలా? కొలస్సీ 3లో చెప్పాడు, జారత్వమైన వ్యభిచారమైన అపవిత్రతను ఏం చెయ్యి? చంపి పడేయ్ అన్నాడు. ఏం చెప్పకపోతే చంపి నిన్ను తీసుకెళ్తే నరకానికి అన్నాడు.